హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను అరబిక్ సలాడ్ చేస్తాను. ఇలాగా మక్కపూసతో తింటే చాలా బాగుంటుంది. దానికోసం పది రెమ్మలు కస్ తీసుకున్నాను. అరబిక్లో కస్ అంటారండి వీటిని. పది రెమ్మలు తీసుకున్నాను. అలాగే క్యాప్సికమ్ అరసగం తీసుకున్నాను. ఫుల్ఫిల్ రోమి అంటారు ఇక్కడ, అరసగం తీసుకున్నాను. అండ్ రెండు కీరా దోసకాయలు, క్యార్ అంటారు ఇక్కడ, రెండు కీరా దోసకాయలు ప్లస్ టమాటాలు అండి, రెండు టమాటాలు. స ఒక్కొక్క టమాటాని సగం కింద కోసి లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి ఆ పైన ఉన్న గుజ్జు ఉంటుంది కదా దాన్ని ప్లస్ క్యారెట్, ఒక క్యారెట్ పైన స్కిన్ తీసేసి మొత్తం అన్నీ శుభ్రంగా కడిగేసుకొని ఒక బౌల్లో పెట్టుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొద్దిగా పుదీనా రెమ్మలు, ఒక పది పుదీనా రెమ్మలు అండ్ కొద్దిగా బగ్దోనెస్ అంటారండి, సలాతాలో వేసుకుంటారు. అన్నీ కలిపేసి ఒక క్యారెట్ని తురిమేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా పుదీనా బగ్దోనెస్ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని మొత్తం అన్నీ ఒక బౌల్లో వేసి కలిపేసుకుని దాంట్లోకి నిమ్మరసం, ఆలివ్ ఆయిల్, సాల్ట్ అండ్ ఎర్రగా ఉన్నది సిమ్మాకు పౌడర్ అంటారండి, సలాడ్లో వేసుకుంటారు. తగినంత వేసుకోండి ఉజ్జాయింపుని. ఆలివ్ ఆయిల్ అయితే నేను ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను, కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదు, బాగుంటుందండి. అండ్ నిమ్మరసం అయితే మనకి పులుపు తగి తగినంతగా వేసుకుంటే సరిపోతుంది. అండ్ సాల్ట్ తగినంత. అండ్ సిమ్మా పౌడర్ నేను కొద్దిగా ఉంటే కనుక, కొద్దిగా అయితే కనుక సలాదా ఒక స్పూన్ వేస్తాను నేను, కొద్దిగా ఎక్కువైతే రెండు స్పూన్లు వేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత మొత్తం అన్నీ తర్వాత అరబిక్ కుబుజ్ ఉంటుందండి ఇక్కడ, లెబనీస్ కుబుజ్ అంటారు. దాన్ని ముక్కల కింద కట్ చేసేసుకొని నూనెలో వేయించేసి ఎప్పుడు నేను ఒక బాక్స్లో పెట్టుకుంటాను. అవి ఇలా సలాడ్ చేసినప్పుడు సలాడ్లో వేసుకుంటే బాగుంటాయండి. చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలాగా ఆయిల్లో వేయించేసిన కుబుజులు ఒక బాక్స్లో పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు మొత్తం అవన్నీ వేసుకుని కలిపేసుకుని మనం మధ్యాహ్నం పూట లంచ్ తింటాం కదా, లంచ్లోకి చాలా బాగుంటుందండి సలాడు, చాలా టేస్టీగా ఉంటుంది. అరబిక్ వాళ్ళు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగా ఇష్టపడే సలాదా అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే like and share and subscribe.